నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా ఓటును వినియోగించుకోవాలి. ఎంపీడీవో ప్రభాకర్. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో ఎంపీడీఓ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఓటు హక్కు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సును ఉద్దేశించి ఎంపీడీఓ ప్రభాకర్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యానికి పునాది వేయాలని, ఆదర్శవంతమైన ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం మనవంతు పాత్ర పోషించాలని కోరారు. వృద్ధులకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ను కూడా ఇస్తున్నారని, 80% అంగవైకల్యం ఉన్నవారికి కూడా పోస్టల్ బ్యాలెట్ ఇస్తున్నారని, పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకొని ఓటును సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నవారు ఏ పార్టీకి సంబంధించిన ప్రచారాలలో పాల్గొనడం కానీ లేదా వాళ్లకు సంబంధించిన సమావేశాలలో పాల్గొనడం వంటివి చేయకూడదని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రభాకర్, వెలుగు ఏపీఎం దేవసేన, లక్కిరెడ్డిపల్లి డివిజన్ ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ మధుకర్, సిఆర్పి వెంకట్రామిరెడ్డి, అంగన్వాడీ సూపర్వైజర్లు, డ్వాక్రా సిబ్బంది, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, ఆర్థిక అక్షరాస్యత కేంద్రం కౌన్సిలర్లు పవన్ కుమార్, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఏమో వాడే అన్నాడు వాడు.
సరే సరేలే గణేష్.
చేస్తాడు, చేసి మళ్ళీ చేస్తాడు.
ప్రతి ఒక్కరూ వారి యొక్క విలువైన ఓటుని ఉపయోగించుకునేటట్లు, ఎక్కడ ఓటు ఆ ఓటు వేసే రోజు సెలవులు ఉంటాయి, ఆ సెలవుల్ని మనం వేరే రకంగా ఉపయోగించుకోకుండా ప్రతి ఒక్కరూ ఓటు ఉపయోగించుకునేదానికి మీ వంతు మీ సంఘంలో ఉన్న సభ్యులు, మీ ఇళ్లలో ఉన్న వ్యక్తుల్ని, ముసలి వాళ్ళకు కూడా దాదాపు 80 సంవత్సరాలు పైబడిన వాళ్లకు ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఇస్తున్నారు. ఆ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోండి. 80% పైన ఉన్న వికలాంగులు పూర్తిగా బెడ్ రిడెన్ ఉన్న వాళ్ళని కూడా ధృవపత్రం ఇచ్చి దాన్ని కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకునే దానికి అవకాశం ఉంది. కానీ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా వీరందరూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందికి వస్తారు కాబట్టి మీ గ్రామాల్లో ఉన్న ఏదైనా సంఘానికి సంబంధించిన అద్దె భవనమైనా సరే మరి గవర్నమెంట్ బిల్డింగ్ అయినా సరే ఉంటే ఆ బిల్డింగ్లో ఎటువంటి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఎవరైనా నాయకులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ ఫోటోలు కానీ, ఏదైనా వాటికి సంబంధించిన గవర్నమెంట్ పథకాల పేర్లలో ఉండే వాటిని కానీ అవన్నీ మీరు పేపర్తో కవర్ చేసి, అదేవిధంగా మీరు ఎక్కడ ఏ పొలిటికల్ లీడర్స్ ఏ ఊరు పిలిచినా కూడా ఆ బహిరంగ సభలకు వెళ్ళడం కానీ, అక్కడ మీరు మీటింగ్లో ఉండడం కానీ, మీరు ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించిన జీతం తీసుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా
విలువైనది. ఓటు హక్కు ఉపయోగించుకోవాలి. ఓటు అనేది చాలా విలువైనది, దాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, పోలింగ్ జరిగిన తర్వాత 100%లో కేవలం 60% మాత్రమే ఓటు హక్కును ఉపయోగించుకున్నారు ప్రజలు. 52%మే వచ్చినారు. కొన్ని చోట్ల అయితే ఇంకా 32% ప్రజలు మాత్రమే వచ్చినారు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యము, మన భారతదేశము. ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగించుకోవడానికి స్వతంత్రత అనేది కలిగించింది. కాబట్టి ఈ ఓటు అనేది చాలా విలువైనది. కాబట్టి దాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఎవరైనా మీ విలేజెస్లో ఓటుకు వేయడానికి వెళ్లకుండా ఉంటే కనుక ఆ ఓటు యొక్క విలువను తెలియజేసి వాళ్ళని, అంటే ఓటు విలువ తెలుసుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళి తెలుసుకునేటట్లు చేయడం కూడా ఒక బాధ్యత లాగే అనుకోండి. అంటే సార్ అన్నట్టు ఇప్పుడు మీరు తీసుకెళ్లి పిలిచి ఓటు వేపించి అనేది కాదు, ఓటు విలువ తెలియజేయండి, ఓటు హక్కు ఉపయోగించుకోమని చెప్పి మన మహిళలందరికీ చెప్పండి. అంటే ఎంతమంది పాపులేషన్ అయితే ఒక పంచాయతీ తీసుకుంటే గనక జనాభా ఎంతమంది ఉన్నారో అంతమంది కూడాను ఓటు హక్కును ఉపయోగించుకునేటట్లు చూసుకోవాలి. దీనికి సంబంధించి మీరు ఐసిడిఎస్ వాళ్ళు మాట్లాడతారు ఓటు హక్కు గురించి. ఈరోజు అవగాహన సదస్సు కదా.
వారి ఆరోగ్యాల్లో చాలా మార్పులు అనేవి వస్తున్నాయి. ఉదాహరణకి మనం చూసుకుంటే హెడేక్లు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, బీపీలు, అవునా? తర్వాత స్ట్రెస్ పెరిగిపోతుంది. దీనికి అంతటికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారం. సో ఈ తీసుకునే ఆహారము సమతుల్యమైంది కాదు కాబట్టి పిఓపిస్ మరీ పిఓపిస్ అయిపోతున్నారు. అంటే పేదవాళ్ళు ఇంకా నిరుపేదలు అయిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఖర్చు పెట్టేదంతా కూడా ఎక్కడ ఖర్చు పెడుతున్నారంటే ఆరోగ్యాన్ని ఖర్చు పెడుతున్నారు. సో ఈ ఆరోగ్యాన్ని ఖర్చు పెడుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు హాస్పిటల్కి వాళ్ళు మళ్ళీ అప్పు చేసి మళ్ళీ హాస్పిటల్కి అనేది ఖర్చు పెడుతున్నారు. సో ఈ హాస్పిటల్ని మనం తగ్గించాలా, వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పెంచాలంటే ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం అనేది కంపల్సరీగా చేయాలా. ఈ చేసేది ఎవరు చేస్తారు అంటే మన సంఘాల్లో ఉన్న మహిళలు, మన సంఘాల్లో ఉన్నటువంటి సభ్యురాళ్ళతో మనము ప్రకృతి వ్యవసాయం అనేది చేయాలా, అదేవిధంగా లీడర్స్ దగ్గర చేయించాలా, అదేవిధంగా.
ఎందుకంటే ఇప్పుడు ఎండిఓ గారు చెప్పినటువంటి చక్కటి సందేశాలలో మనం వాటిని ఉపయోగించుకోవడం ఒకటి. రెండోది, ఓటు హక్కు పైన చాలా మంది ఏమనుకుంటారు అంటే మనం చాలా నెగ్లిజెన్సీగా, అంటే మన ఇంట్లో వాళ్ళు ఉండే ముస్లాంలే, వయసు లేదులే, ఏం వేపిద్దాంలే, ఈ ఎండకి ఎందుకులే అనుకోకుండా మనకున్న చక్కటి అవకాశం ఇది. ప్రభుత్వం మనతో ఏ విధంగా నడుచుకుంటుంది, మనం ప్రభుత్వానికి ఏ విధంగా సహకరిస్తాము అనే దానికి ఈ ఓటు హక్కు అనేది చాలా విలువైనది. ఇది ఎప్పటికీ మామూలుగా ఆషామాషాగా తీసుకోవాల్సిన విషయం కాదు. ఇది మనకి ఏ విధంగా మనం చక్కటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం, మనకు మంచి పాలన కావాల్సిన నాయకుడు ఎన్నుకోవాలనుకున్నా తర్వాత మనకు ఏ విధంగా మనం ఈ విధంగా నష్టపోతాం, ఈ హక్కు ఓటు హక్కును వినియోగించుకోకపోతే ఏ విధంగా నష్టపోతాం. మనమంతా బయట మాట్లాడుకుంటా ఉంటాం ఏమని, ఆడ అప్పుడు బాగలేదు, అప్పుడు ఈ ప్రభుత్వం బాగలేదు, ఆ ప్రభుత్వం బాగలేదు అనుకుంటాం. కానీ మనకు వచ్చిన అవకాశం లాస్ట్ ఓటు హక్కు కాడికి వచ్చేప్పటికి మనకు సమయం ఉండదు. మనకు సమయం లేనప్పుడు మనం బయట మాట్లాడే హక్కు కూడా మనకు ఉండకూడదు. మనం మాట్లాడాలి హక్కు అంటే ఫస్ట్ ఏం చేయాలి, మనకున్న హక్కును మనం వినియోగించుకోవాలి. అదే చాలా విలువైన హక్కు ఓటు హక్కు. ఈ హక్కును మనతో పాటు మన పక్కన ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, మన పక్కన పెద్దవాళ్ళు కావచ్చు, మన గ్రామంలో ఉండేవాళ్ళు.